అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహ్, రజబ్ యొక్క నెలలో మనమందరం కూడా ఉన్నాము. rajab nela ఎప్పుడైతే వచ్చిందో మన జీవితంలో అల్లాహ్ యొక్క కరుణలు కురవడం మొదలయ్యాయి అని చెప్పి మనం అనుకోవాలి. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు తెలియజేశారు, రజబ్ యొక్క నెల అల్లాహ్ నెల, షాబాన్ యొక్క నెల ప్రవక్త గారి యొక్క నెల, RAMAZAN యొక్క నెల ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారి ఉమ్మతి యొక్క నెల. ఈ విషయాన్ని ప్రవక్త గారు చాలా వివరంగా తెలియజేశారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఎవరైతే రజబ్ యొక్క నెలని గౌరవిస్తారో, రజబ్ యొక్క నెలలో చేయవలసిన పనులు చేస్తారో వాళ్ళు తప్పకుండా అల్లాహ్ యొక్క అనుగ్రహాలు పొందుతారు. ఎందుకు అంటే rajab nela అల్లాహ్కి ఇష్టమైన నాలుగు నెలలలో ఒక నెల. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇప్పుడు మనం తెలుసుకుందాము, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు rajab నెలలో మనకి ముఖ్యంగా చేయమని చెప్పిన పనులు ఏమిటి అని. వీటిలో మనకి ముఖ్యంగా చెప్పిన పని ఏమిటి అంటే ఒక దుఆ. ఆ దుఆ ఏమిటి? అల్లాహుమ్మ బారిక్ లనా ఫీ రజబ వ షఅబాన వ బల్లిగ్నా RAMAZAN. ఈ దుఆ మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేశాను. ఈ దుఆకి అర్థం ఏమిటి అంటే, ఓ అల్లాహ్, రజబ్ మరియు షాబాన్ నెలలో మాకు బరకత్ ప్రసాదించు మరియు మాకు RAMAZAN నెల వరకు చేర్చు అని చెప్పి ఈ దుఆకి అర్థం వస్తుంది. అందువలన rajab nela ఎప్పుడైతే మొదలవుతుందో అప్పటి నుండి ఈ దుఆ మనం ఎక్కువ శాతం చదువుతూ ఉండడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ప్రతి నమాజ్లో మనం ఏదైతే నమాజ్ చదివిన తర్వాత దుఆ చేస్తామో ఆ దుఆలో కూడా ఈ దుఆ అనేది చేర్చుకోవాలి. అదేవిధంగా ప్రవక్త గారు చెప్పిన రెండవ విషయం ఏమిటి అంటే, rajab నెలలో ఎక్కువగా ఆరాధనలు చేయాలి. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఆయన జీవితంలో rajab nela మొదలైనప్పటి నుండి ఎక్కువగా ఆరాధనలు చేయడం అలవాటు చేసుకునేవారు, ఎక్కువగా ఆరాధనలు చేసేవారు కూడా. అదేవిధంగా ఆ ఆరాధనలలో నమాజ్ కూడా ఉంది, ఆ ఆరాధనలలో ఉపవాసాలు కూడా ఉన్నాయి. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువు గారు rajab నెలలో ఎన్ని ఉపవాసాలు ఉండాలని చెప్పి. rajab నెలలో ఎన్ని ఉపవాసాలు ఉండాలి, అన్ని ఉపవాసాలు ఉండాలని చెప్పి ఏమీ లేదు. మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు ఉండవచ్చు. అంటే దీనికి ఇక్కడ ఏమీ రూల్ ఏం లేదు, ఇన్నే ఉండాలి అన్నే ఉండాలని చెప్పి ఏమీ లేదు. మీకు ఎన్ని ఉపవాసాలు మీరు కావాలి, ఎన్ని ఉపవాసాలు ఉండాలనుకుంటున్నారు అంటే అన్ని ఉపవాసాలు ఉండవచ్చు. కాకపోతే ముఖ్యంగా చాలామంది పోయిన RAMAZAN నెలలో ఏదైతే గడిచిపోయిన RAMAZAN ఉందో ఆ RAMAZAN నెలలో కొన్ని ఉపవాసాలు వదిలిపెట్టేసి ఉండవచ్చు. ఏదైనా సమయానుసారం ఏదైనా అవకాశం నిమిత్తం ఏదైనా వదిలేసి ఉండవచ్చు. ఆ ఉపవాసాలు కజా చేసుకునే యొక్క అవకాశం మనకి rajab నెలలో దొరుకుతుంది. ఎందుకంటే RAMAZAN నెల ఇప్పుడు ఏదైతే RAMAZAN రాబోయే RAMAZAN ఉందో ఆ రాబోయే RAMAZAN కన్నా ముందు ఏదైతే మనకి పెండింగ్ ఉపవాసాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం ఇక్కడ rajab నెలలో క్లియర్ చేసుకోవచ్చు అనమాట ముందుగా.
లేదు భయ్, మేము అల్హమ్దులిల్లా అన్ని ఉపవాసాలు ఉన్నాం అనుకుంటే ఈ rajab నెలలో ప్రత్యేకంగా నఫీల్ ఉపవాసం, నఫీల్ అంతే, ఇంకా ఏమీ లేదు, నఫీల్ ఉపవాసం ఉంటున్నా అని చెప్పి ఇప్పటి నుండి మీరు ఉపవాసాలు ఉండాలనుకుంటే ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇన్షాల్లా దానికి తప్పకుండా మంచి ప్రతిఫలం అల్లాహు తాలా ప్రసాదిస్తారు. రెండు విషయాలు. మూడో విషయం ఏమిటి అంటే అల్లాహతో ఎక్కువ శాతం దుఆ చేస్తూ ఉండాలి. ఏమని అంటే, ఓ అల్లాహ్, నేను ఏదైతే ఇప్పటి వరకు నా జీవితంలో తప్పులు చేశానో, పాపాలు చేశానో, ఏదైతే తెలిసి తెలియక చేశానో వాటన్నిటిని కూడా మీరు క్షమించండి, RAMAZAN నెల మాకు ప్రసాదించండి. ఎందుకంటే ప్రవక్త గారు ఈ దుఆని ఎక్కువగా చేసేవారు, ఓ అల్లాహ్ RAMAZAN నెల మాకు ప్రసాదించండి, RAMAZAN నెల మాకు ప్రసాదించండి. ఎందుకంటే RAMAZAN నెలకి అంత ప్రత్యేకత ఉంది. RAMAZAN నెల చాలామంది అంటూ ఉంటారు, ఆ నెలవంక కనిపించినప్పుడే వాళ్ళు అసలైన ముస్లింగా మారుతారు, అప్పుడే నమాజులు చదువుతూ ఉంటారు, అప్పుడే ఆరాధనలు చేయడం మొదలు పెడుతూ ఉంటారు. హాహా, అలా కాదండి. RAMAZAN నెలకి ఎంత పవర్ ఉందంటే RAMAZAN నెలలో మనం చేరుకోవడానికి రెండు నెలల ముందు నుండే మనం మన యొక్క ఆరాధనలు మార్చుకోవడానికి, మన యొక్క విధి విధానాలు మార్చుకోవడానికి, మన ఆరాధనలు సరిచేసుకోవడానికి మనం ఇప్పటి నుండే ప్రయత్నం అనేది చేయాలి. అందుకోసం అల్లాహ్కు అల్లాహ్తో దుఆ చేస్తూ ఉండాలి. ఓ అల్లాహ్, నా యొక్క పాప క్షమాపణ చేయండి, నేను ఏదైతే తప్పులు చేశానో వాటన్నిటిని కూడా క్షమించండి, మాకు RAMAZAN వరకు చేర్చండి అని చెప్పి మనం రజబ్ నెలలో చేయవలసిన పనులు ఇవే. ముందుగా మీరు చేయవలసిన పని అల్లాహుమ్మ బారిక్ లనా ఫీ రజబ వ షఅబానా వ బల్లిగ్నా RAMAZAN, ఈ దుఆని తప్పకుండా చదువుతూ ఉండాలి. మనం చేయవలసిన రెండవ పని రజబ్ నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉండాలి. ఒకవేళ మీరు ఏదైనా ఖజా ఉపవాసాలు ఉండాలనుకుంటే ఆ ఉపవాసాలు కూడా ఉండవచ్చు. లేదు అనుకుంటే మీరు ఏదైతే రజబ్ నెలలో నఫీల్ ఉపవాసం ఉండాలనుకుంటే వాటిని కూడా ఉండవచ్చు. మూడవ పని మనం చేయవలసింది మన యొక్క పాప క్షమాపణ చేసుకోవాలి. అదేవిధంగా అల్లాహ్తో అల్లాహ్ RAMAZAN నెల మాకు ప్రసాదించు అని చెప్పి అల్లాహ్తో దుఆ చేస్తూ ఉండాలి. మరీ ముఖ్యంగా రజబ్ నెల నుండే మనం మన యొక్క బాడీని, మన యొక్క ఆలోచనలని, మన యొక్క సమయాన్ని వీటన్నిటిని కూడా సిద్ధం చేసుకోవాలి RAMAZAN నెల కోసం. నా ప్రేమైన సోదర మహాశయులారా, నేను చెప్పాల్సిన విషయం మీకు అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.